Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సింహరాశి వారికి మార్చి నుంచి డిసెంబర్ వరకు కూడా 2024 సంవత్సరంలో రాబోయే 10 నెలల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఈ 10 నెలల్లో వీరికి జరగబోయేటువంటి యొక్క 10 ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. ఇక్కడ సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం 9వ స్థానం అయినటువంటి మేషరాశిలో ఉంటారు ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా. మే 1వ తారీఖు నుండి ఆయన దశమ స్థానం అయినటువంటి యొక్క వృషభ రాశిలోకి అడుగు పెట్టబోతున్నారు. సంవత్సరం పాటు అక్కడే ఉంటారండి. శనిశ్చరుడు ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో మూల త్రికోణ రాశి, అంటే ఈ యొక్క సింహరాశి నుండి కుంభం అనేది సప్తమ రాశి అవుతుంది, అక్కడే ఉంటారు. కాకపోతే శనైశ్వరుడు జూలై 1వ తారీఖు నుండి నవంబర్ 15 వరకు వక్రీకరించబోతున్నారు, అదే రాశిలో ఉంటారు. రాహు అష్టమ స్థానం అయినటువంటి యొక్క మీనంలో ఉంటారు. కేతు ద్వితీయ స్థానం అయినటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఈ మేజర్ గ్రహాల గురించి అండి. మరి ఎలా ఉండబోతుంది అంటే మొదటిగా ముఖ్యంగా చూస్తే మీ యొక్క రాశాధిపతి మనం మార్చి నుండి చెప్పుకుంటున్నాం కాబట్టి ఫిబ్రవరి 6వ తారీఖు నుండి దాదాపుగా మార్చి 15 వరకు కూడా ఆయన ఎక్కడ ఉంటాడయ్యారంటే 6వ స్థానంలో బలంగా ఉంటారండి. కాబట్టి ఏంటంటే శత్రువుల మీద విజయం, మీ యొక్క కాంపిటీటర్స్ కావచ్చు, శత్రువులు కానీ ఏమి చేసినా కూడా మీ మీద ఓవర్కమ్ చేయలేరు, మీదే పై చేయిగా ఉంటుంది. మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ అయితేనేమి కష్టించి పనిచేసే తత్వంతో ఆ రిజల్టే వారికి సమాధానం చెప్పే విధంగా ఉంటుంది కాబట్టి బాగుంటుందండి. కాకపోతే 9వ స్థానాధిపతి కూడా కుజుడే అవుతారు కాబట్టి 6లో ఉన్నారు. పెద్దవారు కావచ్చు, తండ్రి సమానులు, ఇలాంటి వారితోటి ఎల్డర్స్ తోటి గురువులతోటి కొంత కటుగా వ్యవహరించడం అనేది జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. మరి ధనస్థానంలో కేతు ఉన్నారు, ద్వితీయ స్థానంలో. ద్వితీయం అంటే ఏంటి? ధనం, కుటుంబం, చిన్నపిల్లలు, చిన్నప్పుడు education అవుతుంది, అదేవిధంగా సేవింగ్ ఆఫ్ మనీ. సో ఎప్పుడైతే కనుక ఈ కేతు ద్వితీయ స్థానంలో ఉన్నారో, ఈవెన్ కేతు అంటే ఫేస్ టీత్ అవుతుంది కూడా అవుతుందండి. కాబట్టి అంటే దంత సమస్యలు కావచ్చు, కంటి సంబంధమైన సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఈ సంవత్సరం ఉందండి. ఒకవేళ కనుక మీకు ద్వితీయ స్థానం బలంగా ఉంటే ఎలాంటి బాధలు ఉండవు. కానీ కేతు ఉన్నారు కాబట్టి కంటి సంబంధం, పంటి సంబంధం కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కాస్త కనపడుతూ ఉంది.
మరి మూడో పాయింట్ ఏంటంటే అష్టమంలో రాహు ఉన్నారండి. అష్టమ రాహు భయకంపితుడు, ఏమీ ఉండదు ప్రాక్టికల్గా చూస్తే, కానీ ఏదో తెలియని భయాందోళనను క్రియేట్ చేస్తూ ఉండే అవకాశం బలంగా కనపడుతుంది. నాలుగో పాయింట్ ఏంటంటే కుటుంబం నుండి కుటుంబ స్థానాల్లో కేతు ఉన్నారు. కేతు అనే గ్రహము డిటాచ్డ్ ప్లానెట్. ఏదో ఒక కారణాల చేత వృత్తి రీత్యానో, వ్యాపార రీత్యానో, ట్రిప్ రీత్యానో, ఏదైనా కారణాల రీత్యా కుటుంబం నుండి కొంతకాలం దూరంగా ఉండాల్సి వస్తుంది. భార్యాభర్తలు కావచ్చు, సంతానం నుండి కావచ్చు, మొత్తం మీద కుటుంబం నుండి దూరంగా ఉండే పరిస్థితి కనపడుతుంది. ఐదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో నుండి అక్టోబర్ వరకు కూడా మీరు ఎంత వృత్తిలో కనుక ఎఫర్ట్స్ పెడితే, ఎంత బాగా ధ్యాస ఫోకస్ పెట్టి కనుక వర్క్ చేస్తే అంత పాజిటివ్ అవుట్కమ్ ఉంటుందండి. కాబట్టి ఏప్రిల్ 15 నుండి కూడా రవి బలంగా ఉంటారు. సో ఎలా చూసుకున్నా కూడా మనకు అద్భుతంగా ఉంటుందండి. మిగతా గురుగ్రహం కానీ ఇలా గురు రవి కాంబినేషన్ వల్ల కానీ సో బాగుంటుంది. కాబట్టి ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత రిజల్ట్గా ఉంటుంది. మరి గురుడు గ్రహము ఎప్పుడైతే మీకు దశమ స్థానానికి వస్తారో అష్టమాధిపతి కూడా అవుతారండి. చతుర్థాన్ని చూస్తూ ఉంటారు. అంటే పంచమ అష్టమాధిపతి, అష్టమం అంటే షడన్ కదా. వాహనాల ప్రయాణాల విషయంలో కూడా ఏప్రిల్ తర్వాత అంటే మే నుండి కూడా కొంత జాగ్రత్త వ్యవహరించాల్సిన అవసరం కనపడుతుంది. అదేవిధంగా మీరు చేసేటువంటి యొక్క ప్రాపర్టీ డీలింగ్స్ కూడా చెక్ చేసుకోండి, లాభాన్ని ఇస్తాయి కానీ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఏడో పాయింట్ ఏంటంటే ఈ యొక్క శనిచరుడు సప్తమ స్థానం, ఏడవ స్థానం అంటే లీగల్ బాండేజ్, భార్యాభర్తలు అంటే మ్యారిటల్ లైఫ్, బిజినెస్ పార్ట్నర్షిప్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. సో ఏడవ స్థానంలో శని గ్రహం జూలై నుండి వక్రీకరిస్తున్నాడండి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క జూలై నుండి నవంబర్ 15 వరకు కూడా, జూలై నుండి నవంబర్ 15 వరకు కూడా బిజినెస్ పార్ట్నర్స్ తోటి, లైఫ్ పార్ట్నర్ తోటి చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి సో అలాంటివి వస్తే కనుక ఎందుకు వస్తున్నాయి, ఎందుకు రైజ్ అవుతున్నాయి, ఎక్కడ ప్రాబ్లం ఉందో కనుక సరి చేసుకోగలిగితే మాత్రం సో ఆ పీరియడ్లో కనుక మళ్ళీ సెట్ రైట్ అయ్యే అవకాశం అయితే బలంగా ఉంది. సో ఏది ఏమైనా శని అనే గ్రహము స్వస్థానంలో మూల త్రికోణంలో ఉన్నారు, శశి మహాపురుష యోగంలో ఉన్నారు. ఇది రాశి నుండి కానీ లగ్నం నుండి కానీ ఉన్నప్పుడు శని అలాంటి యోగం ఉంటుంది. సో సపోర్ట్ ఉంటుందండి, జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా జూన్ వరకు బాగుంటుంది. జూలై నుంచి నవంబర్ 15 నుంచి వక్రీకరించినప్పుడు కొంచెం ఇబ్బంది లేదు. అలా కాని పక్షంలో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఎనిమిదో పాయింట్ ఏంటంటే ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే ద్వితీయంలో కేతు ఉన్నారు. అఫ్కోర్స్ గురుగ్రహం చూస్తున్నారు, ధనానికి ఇబ్బంది లేకపోయినా డబ్బులు చేతికి అందుతాయండి. కాకపోతే కేతు ఉన్నారు కాబట్టి సో ధనాన్ని ఎక్కువ నిల్వ ఉంచలేకపోవటం, ప్రాపర్గా సేవ్ చేయలేకపోవటం లాంటివి కనపడతాయి. లేదు అంటే ఏదైనా షూరిటీలు ఇచ్చి ఇబ్బంది పడడం, మధ్యవర్తితో వహించడం వల్ల కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది.
తొమ్మిదో పాయింట్ ఏంటంటే జూలై నుండి డిసెంబర్ మధ్యలో కోర్టు కేసెస్ అయినా మీరు ఎదుర్కొని ఉండి ఉంటే గతంలో ఈ మధ్యకాలం జూలై నుండి డిసెంబర్ మధ్యకాలంలో కొంత అలర్ట్గా ఉండాలి. కేసు పర్సూ చేసుకోవటం, దానికైనా ప్రూఫ్స్ ఇవ్వటం, లాయర్ను ప్రాపర్గా కలిసి వారిని సో ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం అనేది జాగ్రత్త చేయాలండి. 10వ పాయింట్ ఏంటంటే ఆ ఏప్రిల్ మరియు ఆగస్టు మాసాల్లో ఇక్కడ మీకు వ్యాపార పరంగా మంచి లాభం, ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకనంటే 15 ఏప్రిల్ నుండి మే 14 వరకు, అదేవిధంగా ఆగస్టు 15 నుండి సెప్టెంబర్ 14 వరకు కూడా 7వ స్థానాధిపతి అయినటువంటి రవి 7లో మరియు 11 స్థానాల్లో ఉంటారు. కాబట్టి మీకు బిజినెస్ పార్ట్నర్షిప్లో ఉన్న లాభం కలగటం కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామి సపోర్ట్ వల్ల కొంత లాభం రావచ్చు, జీవిత భాగస్వామి కుటుంబం నుండి కూడా మీకు ఏదైనా కొంత వచ్చే ధనం కానీ ధనం రూపేణా సపోర్ట్ రూపేణా కూడా వచ్చే అవకాశం అయితే బలంగా ఉందండి. సో మొత్తం మీద చూస్తే ఉద్యోగులకి మంచి లాభదాయకమైన స్థితి ఎప్పుడు ఉందయ్యారంటే 19th May 2024, మే 19వ తారీఖు నుండి 12 జూలై వరకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు వృత్తిలో పెట్టిన, గతంలో పెట్టిన ఎఫర్ట్స్కి మంచి లాభం కావచ్చు, ధన రూపేణా, ఇన్సెంటివ్ రూపేణా, నేమ్ అండ్ ఫేమ్ రూపేణా బాగా ఉంటుందని చెప్పవచ్చండి. సో మొత్తం మీద చూస్తే మాత్రం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సో మొత్తం మీద మనం పాయింట్ వైజ్ చూసాం కదా, ఒకసారి రివైజ్ చేసుకుంటే సరిపోతుంది. సింహరాశి వారికి యొక్క గురుగ్రహం చూస్తే గురుగ్రహం 9 మరియు 10 స్థానాల్లో ఉన్నారు కాబట్టి 10లో ఉన్న గ్రహం గురుడు యొక్క దృష్టి 4 అదేవిధంగా ద్వితీయ మీద పడుతూ ఉంటుంది. వృత్తిలో మీ వాక్కుకు విలువ పెరుగుతుంది. మీ నుండి కూడా కొంతమంది సజెషన్ తీసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా కూడా ఫలితాల పరంగా తీసుకుంటే సింహరాశి వారికి అద్భుతంగానే ఉంది. రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా శని వక్రీకరించిన కాలంలో బిజినెస్ పరంగా కావచ్చు, లైఫ్ పార్ట్నర్ పరంగా కావచ్చు, వారి ఆరోగ్యం కావచ్చు, కుటుంబంలో ఇబ్బందులు కావచ్చు లేకుండా ఉండటం కోసం శనిగ్రహ రెమెడీ చేసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయం పట్టడం వల్ల ఆత్మస్థైర్యం తగ్గకుండా ఎక్కడా కూడా లొసుగులు లేకుండా కాన్ఫిడెంట్గా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. సో రిజల్ట్ కూడా పాజిటివ్గా ఉంటుందండి. కాకపోతే అష్టమ రాహు ఉన్నారు కాబట్టి కుదిరితే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం ఒకసారి ఈ సంవత్సరం అంతా రాహుకేతులు అష్టమ ద్వితీయాల్లో ఉంటారు కాబట్టి శ్రీకాళహస్తి కావచ్చు, కాకాని కావచ్చు, త్రయంబకేశ్వర్ కావచ్చు, ఇలాంటి క్షేత్రాల్లో రాహుకేతు పూజ చేసుకుంటే కూడాను నివారణగా మనకు పనికి వస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel వీక్షించగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.